హాయ్. ఈ మధ్యకాలంలో అదేంటో నాకు తెలియదు కానీ ఏదొచ్చినా కానీ సినిమా ఇండస్ట్రీదే, ఏం చేసినా సినిమా ఇండస్ట్రీదే తప్పు, ఏం జరుగుతున్నా సినిమా ఇండస్ట్రీ మీద వచ్చింది. ఇప్పుడు నేను వాళ్ళ ఊరికే యూట్యూబ్ అటు ఇటు తిప్పుతుంటే ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు, ఎవరో ఒక ప్రొడ్యూసర్ గారంట రేపు చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు కాబట్టి గెలవగానే వాళ్ళకి సన్మానం, ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి సన్మానం చేద్దామని ఆయన డిసైడ్ చేసుకున్నారంట. చేసేసుకుంటే ఇప్పుడు ఈయన చెప్పేది ఏంటంటే, చూడండి సినిమా ఇండస్ట్రీలో ఎంత అన్యాయం జరిగిపోతుందో అని. అరే ఎవరో ఒక మనిషి, ఆయన ప్రొడ్యూసర్ అయితే అయ్యి ఉండొచ్చు, ఆయన ఏదో సన్మానం చేసుకుందాం అనుకున్నాడు, చేసుకుంటే మనకేంటి ఇబ్బంది, సినిమా ఇండస్ట్రీ చేయదు. మేము చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్, మన ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, రాజమౌళి గారు, వీళ్ళందరూ వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడే we disowned, industry disowned, ఇది మా ఇండస్ట్రీ టీం కాదు, వాళ్ళు పర్సనల్గా వెళ్ళారు అని చెప్పాం. సో ఇండస్ట్రీ అంటే ఎప్పుడు ఛాంబర్ చేస్తేనో, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ చేస్తేనో, లేకపోతే ఫెడరేషన్ చేస్తేనో ఇండస్ట్రీ అవుతుంది. ఇండస్ట్రీలో ఉన్న హెడ్ ఆఫ్ the departments వాళ్ళు చేస్తే దానికి మేమంతా సహకరిస్తాం, మెంబర్లంగా మేము సహకరిస్తాం. ఇండివిజువల్ మెంబర్ ఏమైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఎవడో దొంగతనం చేస్తాడు, ఓ ఆర్టిస్టో ఎవడో, అమ్మో తెలుగు సినిమా ఇండస్ట్రీలో అంత దొంగలు, ఎవరో పేకాడతా పట్టుబడతారు, అంతా పేకాటగాళ్ళు, డ్రగ్స్ తీసుకుంటారు పట్టుబడతారు, అంతా డ్రగ్స్ తీసుకుంటారు, ఎక్కడో దొంగతనం జరుగుతుంది అయిపోయింది, ఎక్కడో రేపు ఏదో జరుగుతుంది, లేదా ఎక్కడో సూసైడ్ జరుగుతుంది. ప్రతిదానికి సినిమా ఇండస్ట్రీ, ప్రతిదానికి ఇండస్ట్రీ అయిపోయింది, కొంప మునిగిపోయింది. ఇప్పుడు ఆయన ఎవరో ఆయన ఇష్టం అయి ఉంటుంది, ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద ప్రేమ అయ్యి ఉంటుంది, కొంతమందికి పవన్ మన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రేమ ఉంటుంది, వాళ్ళు ప్లాన్ చేస్తున్నారేమో, మీకేం తెలుసు. ఊరికే కనపడగానే ఏదో ఒకటి. ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్ర రాజకీయాలు దరిద్రంగా తయారైనాయి, కుల రాజకీయాలు పెట్టి ఇవాళ ఏం పరిస్థితి ఉందంటే, రేపు ఎలక్షన్ అయిపోయి రిజల్ట్ వచ్చిన తర్వాత మే నాలుగు జూన్ నాలుగు తర్వాత ఎంత అరాచకం జరగబోతుంది అని తలుచుకుంటే భయం వేస్తుంది. ఏ పార్టీ గెలిచినా, వీళ్ళు గెలిస్తే వాళ్ళని, వాళ్ళు గెలిస్తే వీళ్ళని, ఎంత దయ భయంకరమైన రక్తపాతం జరుగుతుందో అన్నంత భయంతో ఓ పక్కన కొట్టుకు భయపడి సస్తుంటే ప్రజలు, వీళ్ళు ఇంకా ఇంకా పెంచుతున్నారు. సినిమా ఇండస్ట్రీలో వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు? సినిమా ఇండస్ట్రీకి ఏం సంబంధం? ఎవరికైనా వచ్చి క్యాన్వాస్ చేశారు వీళ్ళు? ఎవరన్నా వచ్చి క్యాన్వాస్ చేశారా? ఏమి చేయలేదు కదా. ఎందుకు ఊరికే దుమ్మెత్తిపోయటం? వాళ్ళ మీద చేసి అనవసరంగా ఇండస్ట్రీని బ్యాడ్ ఎందుకు చేస్తారు? మీకు పర్సనల్గా ఎవరితోనో గొడవలు ఉంటే వాళ్ళ పర్సనల్ పేరు చెప్పండి, ఎవరు చేస్తున్నారో వాళ్ళ పేరు చెప్పండి, వాళ్ళని తిట్టుకోండి, కొట్టుకోండి, ఏమైనా చేసుకోండి. అది నేను కూడా అవి ఉండొచ్చు, నష్టం లేదు. బట్ దాన్ని తీసుకెళ్ళి ఇండస్ట్రీకి ఆప ఆపాదించబాకండి, చాలా తప్పు ఇది.
అసలే ఓ పక్కన మాకు సినిమాలు ఆడక థియేటర్లు మూసేసాం. థియేటర్లు ఎప్పుడు తెరవాలని వస్తున్నాం. థియేటర్లో రెవెన్యూ లేదు, సినిమాలకు రెవెన్యూ లేదు. అంటే ఓటీటీలో కొత్తగా డబ్బులు వచ్చేసినాయి కదా, డబ్బింగ్లో డబ్బులు వచ్చినాయి కదా, ఓవర్సీస్ డబ్బులు వచ్చినాయి కదా అంటారు కొంతమంది. ఏమండి, సినిమాలు కంప్లీట్ రిలీజ్ అవ్వని సినిమాలు రెండు వందలు మూడు వందలు పడి ఉన్నాయి మార్కెట్లో. అవి ఎందుకు రిలీజ్ అవ్వట్లేదు తెలియదు, రిలీజ్ అవ్వవు కూడా చాలా కష్టంగా. రిలీజ్ అయిన సినిమాలు డబ్బాలు ఉండట్లేదు. రిలీజ్ అయిన సినిమాకి నో షోలో ఉంటున్నాయండి సగం సినిమాలు. వారానికి ఆరు సినిమాలు ఐదు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి మినిమం. అందులో ఆల్మోస్ట్ అన్ని సినిమాలకి నో షోలు పడుతున్నాయి. ఇది కాకుండా ఓటీటీకి ఎన్ని సినిమాలు వస్తాయండి మీరు అంతా చూస్తూ ఉండి ఉంటారు. ఓటీటీలో ఓటీటీలో దగ్గర దగ్గర ఒక యాభై సినిమాలు మించి రావండి. అన్ని ఓటీటీలు కలిపితే యాభై సినిమాలే పడతాయి. మనకు రిలీజ్ అయ్యేది రెండు వందల యాభై సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. రెండు వందల యాభై సినిమాలకి యాభై సినిమాలు పడతాయి. హిందీ డబ్బింగ్ అంటారు, హిందీ డబ్బింగు కూడా అంతే, యాభై సినిమాలు నలభై యాభై సినిమాలు మించి వెళ్ళవు. ఓవర్సీస్ అంటారు, ఓవర్సీస్ కూడా నలభై యాభై సినిమాలు మించి వెళ్ళవు. శాటిలైట్ అంటారు, శాటిలైట్ కూడా ఓ ఇంకో పది సినిమాలు ఎక్కువ వెళ్తాయి, అరవై డెబ్బై సినిమాలు వెళ్తాయి. ఈ పరిస్థితుల్లో సినిమా ఇండస్ట్రీకి ఎక్కడి నుంచో రెవెన్యూ వచ్చేస్తుంది, ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది. ఇక్కడ చచ్చిపోతున్నారు ప్రొడ్యూసర్లు, చాలా ఇబ్బంది పడుతున్నారు. సినిమాలకి ఓటీటీ లేదు, థియేటర్లో ఆడియన్స్ రావట్లేదు, థియేటర్స్లో ఆడియన్స్ రాక ఎగ్జిబిటర్స్ బాధపడుతున్నారు, వాళ్ళు థియేటర్లు మూసేస్తున్నారు పక్కన. ఇన్ని బాధలు మా బాధల్లో మేము ఉంటే మధ్యలో మాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చారా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారా, పవన్ కళ్యాణ్ గారు వచ్చారా అని ఆలోచించేంత టైం ఎవరికి లేదండి ఇక్కడ. మాకు ఎవరు వచ్చినా ఒకటే, ఎవరున్నా ఒకటే, మాకు ఏం ఒరిగేది లేదు. ఇప్పుడు ఆ మధ్య వెళ్ళి చంద్ర చిరంజీవి గారు వాళ్ళు వెళితే టికెట్ రేట్లు అంటారు, నాలుగైదు సినిమాలు గొడవ అది. మిగిలిన రెండు వందల యాభై సినిమాల్లో నాలుగైదు సినిమాల సంఖ్య రేట్లు పెంచేది, మిగిలిన సినిమాలకి ఏం పెంచక్కర్లా, ఇంకా తగ్గించమని అడుగుతాం. ఈ పరిస్థితిలో ఉంటే ఏంటో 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 మీరంతా ఊహించేసుకున్న ఇండస్ట్రీ మీద రకరకాలుగా మాట్లాడతాం, ఇది కరెక్ట్ కాదు. ఆలోచించండి. ప్రతి వాళ్ళు అవకాశం దొరికింది కదా అని సినిమా వాళ్ళని తిడితే మార్కెట్లో ఇది వస్తుంది అనుకుని మైలేజ్ వస్తుంది అనుకుంటున్నారేమో కానీ ఇది కరెక్ట్ కాదు. ఆలోచించండి ప్లీజ్. Thank you.